2025 first 6 months లో సినిమా సక్సెస్ రేట్ దారుణంగా పడిపోయింది. సంక్రాంతికి వస్తున్న మ్యాడ్ స్క్వేర్, single, కోర్ట్ వంటి చిత్రాలు బాక్స్ ఆఫీస్ ని కాపాడాయి. దీంతో ఈ తరహా కామెడీ సినిమాలపై ఫోకస్ చేస్తున్నారు డైరెక్టర్స్.
tollywood సినిమాల సక్సెస్ రేట్ అంతకంతకు పడిపోతుంది. బాలీవుడ్ను మించి ఎదిగిపోయామని జబ్బలు చరుచుకుంటున్నాం, కానీ తెలుగు సినిమాల సక్సెస్ రేట్ కూడా దారుణంగా పడిపోతుంది. సినిమాల బడ్జెట్లు పెరిగాయి. కొన్ని సినిమాలు పాన్ ఇండియా స్థాయిలో అదరగొట్టేస్తాయి, కానీ ఓవరాల్లో మన సినిమాల సక్సెస్ రేట్ మాత్రం దారుణంగా ఉంటుంది. ఈ ఏడాది 6 నెలల్లో సగం రోజులు గడిచిపోగా నిఖార్సైన హిట్లు అరడజను కూడా లేవంటే పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రేక్షకులను థియేటర్లకు రప్పించాలంటే ఎలాంటి సినిమాలు చేయాలో తెలియక దర్శక నిర్మాతలు తలలు పట్టుకుంటున్నారు. tollywood లో ఆశలు రేకెత్తిస్తున్న జోనర్ కామెడీ. అయితే ఆ కామెడీ కూడా ఒకప్పుడు చేసిన స్టైల్లో చేస్తే వర్కౌట్ కావట్లేదు. ప్రస్తుతం కామెడీ స్టైల్ పూర్తిగా మారిపోయింది. లాజిక్ లేదు, ఓన్లీ మ్యాజిక్ మాత్రమే. ఇది ప్రస్తుతం కామెడీ సినిమాలు అనుసరిస్తున్న ఫార్ములా. ఏడాది హిట్ అనిపించుకున్న 4 చిత్రాల్లో 3 కామెడీ జోనర్లో తెరకెక్కినవే కావడం విశేషం. కోర్ట్ ఒక్కటి సీరియస్ సినిమా కాగా సంక్రాంతికి వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం, వేసవిలో విడుదలైన మ్యాడ్ స్క్వేర్, single ఈ 3 చిత్రాల్లో పెద్దగా కథంటూ ఉండదు. లాజిక్స్ అసలే కనిపించవు. రవ్వంతు కూడా సెంటిమెంట్, డ్రామా లేకుండా జాలీ రైడ్ లాగా సాగిపోతాయి ఈ చిత్రాలు. కథా కథనాల్లో రూల్స్ ఏమీ పాటించకుండా కేవలం నవ్వించడమే ధ్యేయంగా ప్రతి సన్నివేశం సాగిపోతుంది. సోషల్ మీడియాలో పాపులర్ అయిన మీమ్స్ టు ట్రెండీ మాటలను ఈ సినిమాలో బాగా వాడుకున్నారు. ఈ తరహా జాలీ కామెడీ మీద tollywood రైటర్లు, డైరెక్టర్లు దృష్టి సారించడానికి గతంలో వచ్చిన కొన్ని చిత్రాలు దోహదం చేశాయి. జాతిరత్నాలు, మ్యాడ్, I, Mathu Vadalara 2 లాంటి చిత్రాలను ఈ కోవలో చెప్పుకోవచ్చు. ప్రస్తుతం యూత్ చూస్తే పెద్ద హీరోలు చేసే ఈవెంట్ సినిమాలు చూస్తున్నారు, లేదంటే ఇలాంటి మ్యాడ్ ఫన్ ఉన్న సినిమాలకు ఓటేస్తున్నారు. ఈ టైపు సినిమాలు పెద్దగా కథ లేకపోయినా, వేరే ఆకర్షణలు లేకపోయినా పెద్దగా పట్టించుకోవడం లేదు. 2 గంటలు థియేటర్లలో కూర్చుని జాలీగా నవ్వుకుని బయటకొస్తే చాలని అనుకుంటున్నారు. అందుకే క్రిటిక్స్ మెచ్చకపోయినా, ఈ సినిమాలపై విమర్శలు వచ్చినా వాటికి పట్టం కడుతున్నారు. ఈ ట్రెండ్ను అర్థం చేసుకుని tollywood లో ఈ తరహా సినిమాలు మరిన్ని తయారవుతున్నాయి.